ఇవన్నీ మనందరికీ పాల్గొన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అది కాబట్టి దయచేసి గమనించండి. రేపు రాబోయే రోజుల్లో ఇటువంటి ప్రకటన ఎవరు చేయలే, ఏ పార్టీ కూడా చేయలే, ఒక తెలుగుదేశం పార్టీ ఒకటే చేసింది. దానికి మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇస్తే మనందరికీ నాకు
ధన్యవాదాలు పట్నాల హరిబాబు గారు. ఈ సభా వేదికను ఉద్దేశించి గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
నేను విజయవాడ నగరంలో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన దగ్గర నుంచి కూర్మాచార్య గారితో ప్రత్యేకమైన అనుబంధం, అనేకమైన కార్యక్రమాలు వారితో కలిసి పాల్గొనడం జరిగింది. మన సమాజంలో తోటి వారికి సహాయం చేస్తూ మన కార్యక్రమాలు మొదలు పెట్టాలి అని ఒక మంచి కాన్సెప్ట్తో అనేకమైన కార్యక్రమం పిల్లలకి పుస్తకాలు ఇచ్చేదానిలో కానీ, స్కాలర్షిప్ ఇచ్చేదానిలో కానీ మీ సమాజం చేసిన అనేకమైన సేవా కార్యక్రమంలో నాకు కూడా పాల్గొనే అవకాశం పెద్దలు కల్పించారు. అక్కడ వన్ టౌన్లో ఆ యొక్క బిల్డింగ్ నందమూరి తారక రామారావు గారు ఓపెన్ చేసిన బిల్డింగ్ అనగానే మనకు మాకు దేవాలయంలో కనపడదు. ఆ మహానుభావుడు ముఖ్యమంత్రిగా వచ్చి అక్కడ
అక్కర్లేదండి. బీసీ డిక్లరేషన్ విశ్వబ్రాహ్మణులకు ఏం చేస్తారు? తెలుగుదేశం పార్టీ క్లాస్ కొట్టండి. Thank you, thank you so much.
కళ్యాణ మండపం దాన్ని ఓపెన్ చేశారు. దాంట్లో చాలా కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. మీరు చేస్తున్న అనేకమైన సేవా కార్యక్రమాల్ని చూడటం కూడా జరిగింది. మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తూ, మీరు మా పట్టుబట్లో పెద్దలు సారథ్యంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. మీరన్నీ కూడా నిరంతరం ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కారం కోసం చేసే ప్రయత్నంలో కొన్ని సప్లై అవుతాయి, కొన్ని ఆలస్యం అవుతాయి. ఇక్కడ అక్కడ భవనం కట్టించగలిగాం కానీ ఇక్కడ భవనాన్ని పుష్కరాలప్పుడు తీసిన భవనాన్ని మళ్ళా ఆ రోజు టైం సరిపోలేదు. తప్పకుండా అలాంటి మంచి భవనాన్ని నిర్మించ ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది. దాన్ని తప్పకుండా రేపు కౌన్సిల్లో సమర్పిస్తాము. అదేవిధంగా జై హో బీసీ అనే కార్యక్రమం ఒక డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ డిక్లరేషన్ చూసిన వాళ్ళందరూ కూడా ముచ్చట గురిపే విధంగా ఉండటమే కాకుండా అదంతా కూడా సాధ్యం అనే విధంగా కూడా ఆ యొక్క మేనిఫెస్టోలో చూస్తే ఇదంతా కూడా సాధ్యం. సాధ్యమే కాకుండా అనేక మందికి మేలుగా మేలు జరిగే డిక్లరేషన్ కూడా మీకు తెలియజేస్తాం. ఉదాహరణకి చేతి వృత్తులన్నీ కూడా యాభై సంవత్సరాలకి వాళ్ళలో నరాల్లో వచ్చే చిన్న పట్టు ఉండవలసిన లేకపోవడం వల్ల వాళ్ళు పని తక్కువ చేయగలుగుతారు. అందువల్ల వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది గతంలో కూడా గతంలో కూడా కొన్ని సామాజిక వర్గాలకి ఫిషర్మెన్ వాళ్ళు వలలేయాలి కాబట్టి పడవ మీద నిలబడి వాళ్ళకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇచ్చే టైంని ఆ రోజున చంద్రబాబు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అనేక మందికి అది మేలు కూడా జరిగింది. ఇవాళ ప్రతి ఒక్క బీసీ సామాజిక వర్గానికి కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఆ రేపు జరిగే ఎలక్షన్ మేనిఫెస్టోలో తీసుకోవడం జరిగింది. దాన్ని అన్నమాట పూర్తిగా తప్పకుండా ఆచరించే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఉండడానికి అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. నిరంతరం అభివృద్ధి అనే ఒక ఒకే ఒక మంత్రంతో ముందుకు వెళ్లే వ్యక్తి. అటు అభివృద్ధి సంక్షేమం రెండు కూడా సమన్వయంతో రెండు కళ్ళగా రెండు కళ్ళులాగా భావించి వెళ్లాలని ఆలోచన చేసిన వ్యక్తి. ఒక పట్టణాన్ని హైదరాబాద్ లాంటి నగరాన్ని మహానగరంగా తీర్చిదిద్దిన శిల్పి ఎవరన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజున స్వర్ణకారులకి ప్రత్యేకమైన సంక్షేమ బోర్డు అది ఇవాళ ఉన్న యువ నాయకుడు లోకేష్ బాబు గారు మొన్న నాతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మంగళగిరితో పాటు మంగళగిరితో పాటు ఇక్కడ విజయవాడలో ఉన్న వీళ్ళందరినీ కూడా కలిపి ఒక మార్గం చూపించి వాళ్ళకి ఒక బోర్డుని ఏర్పాటు చేయడమే కాకుండా దానికి అనుసంధానంగా కొన్ని ఇతర సేవా సంస్థలు, సిఎస్ఆర్ యాక్టివిటీస్ అని ఉంటాయి. పెద్ద పెద్ద బడా బడా కంపెనీలు వాళ్ళు సేవ చేసే కార్యక్రమంగా కంపల్సరిగా వాళ్ళకి జరిగిన టర్న్ ఓవర్లో ఎంత పర్సెంట్ వాళ్ళు ఖచ్చితంగా సిఎస్ఆర్ యాక్టివిటీ అంటే సోషల్ సర్వీస్ అంటారు. దాంట్లో వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి స్వర్ణకారుల కోసం వాళ్ళు ప్రత్యేకమైన కార్యకర్తలు చెప్పినట్లుగా వాళ్ళే పలానా కార్యక్రమం చేయాలి అనే విధానంగా తీసుకురావడానికి ఆయన ఒక మాస్టర్ ప్లాన్ తో ముందుకు వెళ్తా ఉన్నారు. దానివల్ల స్వర్ణకారులు అందరూ కూడా మేలు జరుగుతుంది. ఆయన పట్టుదల మీ అందరూ కూడా తెలుసు.
మరి అనేకమైన సందర్భాల్లో ఆయన పట్టుదలతో ముందుకు వెళ్ళి విజయాలు సాధించిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. ఆయన ఇవాళ మంగళగిరిలో కూడా ఎక్కువ సామాజిక వర్గం ఉంది కాబట్టి వాళ్ళ కోసం ఈ యొక్క బోర్డును ఏర్పాటు చేయాలని, దాన్ని రాష్ట్రం అంతా విస్తరణ చేయాలని చేసే ప్రయత్నం కానీ, మరి దొంగ బంగారం పేరిట వేధింపులు, ఇంకా అనేకమైన కార్యక్రమాల్లో ఇక్కడ ఒక విశ్వబ్రాహ్మణ జై హో బీసీ కార్యక్రమంలో మన వాళ్ళు మరి మా తమ్ముడు ఉమామహేశ్వరరావు గారి సారథ్యంలో ఏర్పాటు చేసిన దీంట్లో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మంచి కార్యక్రమంగా నేను భావిస్తూ, మరి మరి పెద్దలు ఇందాక చెప్పినట్లుగా ఆ కార్యక్రమాన్ని తప్పకుండా తర్వాత మరలా ఒకసారి వారితో కూర్చొని వారి దగ్గర సలహా తీసుకుని, అవసరమైతే వారిని లోకేష్ బాబు గారి దగ్గర కూడా తీసుకెళ్లి మీ మీ సంఘంలో ముఖ్యుల్ని తీసుకెళ్లి మన సమస్యలన్నీ కూడా మెరిట్ బేసిస్ ఏది ముందు ఏది రెండోది అనే దాంట్లో తీసుకెళ్లి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి నా వంతుగా నేను సహకరిస్తానని, మరి ఎల్లవేళ కూడా నాకు అండగా ఉంటున్న పెద్దలకి నాకు మనస్ఫూర్తిగా వారి కృతజ్ఞతలు తెలియజేస్తామని. ఎందుకంటే గతంలో అక్కడ పటమటలో వచ్చిన ఇబ్బందుల్ని మరి ఆ దేవుడి దయతో మా మా కార్పొరేటర్ గారు ముమ్మినేని ప్రసాద్ గారి యొక్క నాయకత్వంలో ఆ సమస్యను చాలా వరకు మనం తీర్చుకోవడం జరిగింది. పటమటలో ఒక స్థలం అది అన్యాక్రాంతమైన వారి స్థలం తీసుకుని ఆ కార్యక్రమాన్ని
సార్, సార్ని మన అందరం చప్పట్ల ద్వారా గట్టిగా అభినందించాలి. ఎందుకంటే మన పూర్వీకులు ఎవరు కన్నం భూమిని ఇస్తే దాన్ని ఎవరు కబ్జా చేశారు. చేస్తే మన నాయకులందరూ సార్ దగ్గరికి వెళ్తే సారు మా సోదరుడు ముమ్మడి ప్రసాద్ గారు కలిసి మళ్ళీ మన వాడికి వచ్చేట్టు చేశారు. కాబట్టి సార్ అందరూ దయచేసి మన మధ్య మీరందరూ చప్పట్లు కొట్టి ఆయన అభినందించాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir, thank you so much sir. తెలియజేస్తాను సార్.
అది నా బాధ్యత. నాకు సహకరించిన ప్రసాద్ గారు కూడా మీ సమక్షంలో వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి పెద్దలు కూడా ఎప్పుడు ప్రేమతో ప్రతి సంవత్సరం జరిగే వన మహోత్సవాల్లో కానీ, వారి ఈ స్పోర్ట్స్ నిర్వహణ గారి కార్యక్రమాల్లో కానీ ప్రతిసారి నన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. నేను వీలైనంత వరకు వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుని వస్తూ ఉంటాను. నిరంతరం మీ సేవలో తరిస్తానని మరొకసారి తెలియజేస్తూ ఈరోజు ఈ ఈ భాగ్యం నాకు కలిగినందుకు, నా గౌరవం కలిగించి నన్ను ఇన్వైట్ చేసినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ధన్యవాదాలు వాసు గారు. ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారికి చిరు సత్కారం మరియు గౌరవనీయులు గౌరవ కార్పొరేటర్ ముమ్మనేని ప్రసాద్ గారికి చిరు సత్కారం చేయవలసింది.
జై బోలో విశ్వకర్మ భగవాన్ కి జై బోలో విశ్వకర్మ భగవాన్ కి. విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, జై విశ్వకర్మ, విశ్వబ్రాహ్మణుల ఐక్యత. ధన్యవాదాలు.